Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను మీ జనని. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కెరీర్లోనే కాదు, తెలుగు సినిమా చరిత్రలోనే కాదు, ఇండియన్ సినిమా చరిత్రలో ఎప్పటికీ మర్చిపోలేని చిత్రం పుష్ప 2. ఈ సినిమా ఏ రేంజ్లో కలెక్షన్స్ సాధించిందో, ఎలాంటి రికార్డులు సెట్ చేసిందో మనందరికీ తెలిసిందే. దీంతో పుష్ప 3 పైన మరింత క్రేజ్ పెరిగింది. అయితే మేకర్స్ పుష్ప 3 గురించి క్లారిటీ ఇవ్వకపోవడంతో ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు థియేటర్స్లోకి వస్తుంది అనేది సస్పెన్స్గా ఉండేది. కానీ ఇప్పుడు పుష్ప 3 గురించి క్లారిటీ వచ్చేసింది. ఇంతకీ పుష్ప 3 స్టార్ట్ అయ్యేది ఎప్పుడు, థియేటర్స్లోకి వచ్చేది ఎప్పుడు? Let's watch. Pushpa 2 తర్వాత అల్లు అర్జున్ నటించే సినిమా ఎవరితో అనేది సస్పెన్స్ గా ఉండేది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ వీరిద్దరి పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. ముందుగా ఎవరితో సినిమా ఉంటుంది అనేది అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. కానీ బన్నీ ముందుగా అట్లీతో సినిమా చేస్తున్నారని తెలిసిందే. ఈ విషయాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతల్లో ఒకరైన రవి కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా పుష్ప 3 గురించి కూడా అసలు విషయం బయటపెట్టారు. ఏం చెప్పారంటే, ఈ సంవత్సరంలో బన్నీ అట్లీ మూవీ స్టార్ట్ అవుతుందని, నెక్స్ట్ ఇయర్లో ఈ సినిమా రిలీజ్ అవుతుందని చెప్పారు. ఇక బన్నీ త్రివిక్రమ్ మూవీ ఈ ఇయర్ ఎండ్లో కానీ నెక్స్ట్ ఇయర్లో కానీ స్టార్ట్ అవుతుందని, 2027లో ఈ సినిమా రిలీజ్ అవుతుందని మైత్రి రవి లీక్ చేశారు. ఇక పుష్ప 3 గురించి చెబుతూ 2027లో పుష్ప 3 షూటింగ్ స్టార్ట్ అవుతుందని, 2028లో పుష్ప 3 రిలీజ్ చేయాలనేది ప్లాన్ అని చెప్పారు. సో బన్నీ చేయనున్న 3 సినిమాలు కన్ఫర్మ్ అయ్యాయి. అట్లీ, త్రివిక్రమ్, సుకుమార్ ఈ ముగ్గురు దర్శకులతో బన్నీ సినిమాలు ఖరారయ్యాయి. ఈ లెక్కన బన్నీతో ఏ డైరెక్టర్ అయినా సినిమా చేయాలంటే 4 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే.